తృణమైన బలదాలు స్థిరములని నమ్మి నమ్మి క్షణికమైన వాంఛలకు జీవితాన్ని అమ్మి మోసపోతిని తిని విరిగి నలిగి నేదడి తిని విరిగి

ఏ వినా కుమారుడు అని బాధ ఏ కుమారి ఎందుకు ఏడుస్తున్నా ఎందుకు ఏడుస్తున్నా దేవునికి హృదయం ఉందండి ఆయన ఎంత హృదయం గలవాడో తెలుసా మన కన్నుల వెంట నీరు వస్తే తట్టుకోలేడు మన ఏడుపు చూసి కొంతమంది మనుషులకు హాస్యం మన ఏడుపు చూసి కొంతమంది ఏకతాళి మన ఏడుపు చూసి కొంతమంది వెటకారం దేవుడు ఎప్పుడు అలా చేయటం మన కన్నీరు తన భక్తి కన్నీళ్ళు దేవుని హృదయాన్ని తాకుతాయి